తగ్గించను. నేను పుట్టింది నెల్లూరులో ఉండొచ్చు, ఇక్కడికి వచ్చా మీ పౌరుషాన్ని ఇంత కూడా తెచ్చ తగ్గించను. నాకు నేను నెల్లూరులో నాకు చాలా కోరిక ఒకటి, నాకు మీసం తిప్పాలని చాలా కోరిక. కానీ నా వెనకాలన్న రాజకీయ నాయకులు, మా నెల్లూరులో ఉన్న వాతావరణం ఏంటంటే, నువ్వు మీసం తిప్పితే రౌడీ అంటారు, నువ్వు మీసం తిప్పితే ఇక్కడ గుండా అంటారు, నువ్వు మీసం తిప్పితే ఇది అంటారు అంటారు. కానీ మీసం తిప్పితే పౌరుషం అన్న సంగతి మర్చిపోయారు. అది ఈ కట్ట మీద ఉండకూడదు అంటే ఆ నెల్లూరులో అటు పెట్టకూడదు అని చెప్పేవాళ్ళు నా పక్కన ఉన్న వాళ్ళు, నన్ను పెట్టనిచ్చేవాళ్ళు కాదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నా కోరిక ఒకటి తీరింది. పల్నాడుకి నేను పోతున్నానని చెప్పగా అనగానే నా గుండెల్లో ఫస్ట్ వచ్చింది ఏంటంటే, అబ్బా హ్యాపీగా నేను పంచి కట్టి కట్టి మీసం తిప్పొచ్చురా నాయన, అక్కడ ఎవరు పట్టించుకోరు అన్న ఒక సంతోషం. ఒకటి కోల్పోతున్నాననే బాధ నాకు లేదు. ఏమి లేనోడిని ఇక్కడ దాకా వచ్చా, భగవంతుడు ఇంకేమి రాస్తున్నాడో తెలియదు, ఇంకెక్కడికి పోతానో తెలియదు. అన్నని నమ్మా, నేను నమ్మిందల్లా ఒకటే, పైనున్న ఆ దేవుణ్ణి, తాడేపల్లిలో ఉన్న ఈ దేవుణ్ణి నమ్మా, ఇక్కడ దాకా వచ్చా. మళ్ళీ ఇంకా పైకి అడిగిపోతాను, పైకి ఢిల్లీకి తీసుకెళ్తున్నాడు అన్న. భగవంతుడు రాస్తే ఇంకా పెద్ద పదవులకి కూడా పోతాను, మీ ఆశీస్సులతో మీ దీవెనలు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక్కడున్న శాసనసభ్యులు, ఏడు శాసనసభ్యులతో అందరూ కూడా నాకు అన్న సమానులు. ప్రతి ఒక్కరు కూడా నాకు అన్న సమానులు. వాళ్ళందరితో కలిసి నర్సరావుపేట పార్లమెంట్లో వాళ్ళ అడుగు జాడలతో వాళ్ళతో కలిసి మెలిసి ప్రతి ఒక్కరికి కలుపుకొని ముందుకు వెళ్ళి తప్పకుండా ఏడు నియోజకవర్గాలు మీ ఆశీస్సులతో మీ బిడ్డ నర్సరావు పార్టీ పార్లమెంట్ కూడా మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తా ఉన్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.